కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి. కొదాలా ఎట్లా చెప్పినా జత?
పొట్టి పిల్లలైనా చెప్పయ్యా ఓ రోజే
ఎంత చెప్పినారా?
పదమూడు వేలు చెప్పి
పదమూడు వేలు చెప్పిన కొదాలు పదమూడు వేలు జత.
రెండేనా
మనుషులు తీయాలా? ఎట్లా?
ఈ ఎనిమిది వేలు చెప్తాను
జత ఎనిమిది వేలు. పొట్టి పొట్టి పిల్లలా?
పొట్టి పిల్లలు
ఎట్లా చెప్పినారు జత?
కొనాలి ఆ, అది ఆ మంచిని అడుగు పదిన్నర అడుగుతున్నా నీలే ఆ బాగా పదిన్నర ఆ మంచికి ఫోటో ఎత్తు ఆ?
కొదాలా? ఎట్లా? పదివేలతో అడుగుతున్నావా? నువ్వు చెప్పిండి ఇది?
నేను పదకొండు వేల ఐదుగురు
నువ్వు చెప్ పదాలు ప- పదకొండు వేల ఐదు వందలు చెప్పినాడు.
పదివేలకు పదకొండు వేలకు పదకొండు ఐదు చెప్తున్నా పదిహేను వేల ఐదు వందలు అడుగుతారు ఇక్కడ చూడు ఇక్కడ చూడు ఆ.
ఆ, పదకొండు వేల ఐదు వందలు చెప్పినాడు.
ఆ. పొట్టెళ్ళు ఆ పొట్టెళ్ళు వచ్చేసి పద్-
ఆ? బుడుగులు. బుడుగులా? ఎట్లా చెప్తే జత? జత ఎట్లా చెప్తే? పదిన్నర. పదిన్నర బుడుగులు. ఎట్లా చెప్తున్నా గొర్రె పిల్ల రేటు?
ఇరవై ఆరున్నర చెప్తానయ్యా. ఇరవై పిల్లలు ముప్పై నాలుగు గొర్రెలు.
అంటే రె- అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలా?
ఆ, ఓ- పది ఆడికి లేవు పిల్లలు. పదే పన్నెండు ఉండవు.
ఆ. రెండు అంటే రెండు గొ- గొర్రెలు రెండు పిల్లలు ఇరవై ఆరున్నర.
పద్నాలుగు గొర్రెలకు ఉండవు. ఆ, ఇరవై ఆరున్నర చెప్పిన. అంటే పన్నెండు పన్నెండు గొర్రెలకు ఉండవు పిల్లలు.
ఆ, ఉండవు అవి సపరేట్ మళ్ళా అటైతే.
ఆ, ఆ, అట్టా.
ఎట్లా చెప్పినావు గొర్రె పిల్ల రెండు కలిపి? ఎట్లా చెప్తివి?
ఈ జత ఇరవై ఐదు వందలు చెప్పినాను.
జత అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలు.
ఆ, ఉమ్.
ఉ? ఇరవై ఐదు.
ఇరవై నాలుగు పిల్లలు ముప్పై ఐదు గొర్రెలు.
ఉమ్. ఇరవై ఐదు వేలు జత గొర్రెలు పిల్లలు. ఎట్లా చెప్తాను గొర్రెలు జత?
ముప్పై రెండు వేలు చెప్పిన.
ముప్పై రెండు. పెద్ద గొర్రెలు పిల్లలు కాక కదా?
పిల్లలు కాలి కిందకే.
ఆ, ఎన్ని ఉన్నాయి?
ముప్పై గొర్రెలు.
ముప్పై గొర్రెలు పిల్లలు ఎన్ని?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఎట్లా చెప్పినారు పెద్దప్ప? ఎట్లా చెప్పినారా జత? జత ఎట్లా చెప్తున్నా?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర గొర్రెలు.
ఆ.
పిల్లలు కాలు కిందికే?
ఆ, ఏడు పిల్లలు.
ఏడు పిల్లలు. ఆ?
తెలియదు నువ్వు.
ఎవరివే? ఎట్లా చెప్పినారు జత?
మనే కాదు.
కదా ఎవరివే? ఎట్లా చెప్తున్నా జత? జత ఎట్లా చెప్తున్నా?
జత ముప్పై వేలు చెప్తున్నాడు.
అంటే గొర్రెలు పిల్లలు రెండు కలిపా?
గొరుగురి పిల్ల.
ఉహు, గొర్రె గొర్రె.
ఎట్లా చెప్పినారు జత గొర్రె పిల్ల
ఊరే పిల్ల ఏం చెప్పినానా?
ఎంత చెప్పినారా
ఇరవై ఏడున్నర లాస్ట్ ఇమ్మన్నా
ఇరవై రెండు గొర్రెలు రెండు పిల్లలా ఆ?
లే లే లే, లే. ఇరవై పదమూడు పిల్లలు ఇరవై గొర్రెలు
ఆహా. ఇరవై ఏడు లాస్ట్.
ఆ. వాళ్ళు ఇరవై నాలుగు కడుగుతాను.